జిల్లాలో దశాబ్దాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్న ఆర్డిటి స్వచ్ఛంద సేవా సంస్థకు నిధులు రాకుండా అనేక ఇబ్బందులు పెడుతున్న కేంద్ర ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఎందుకంటే ఇవాళ కేంద్రంలో అధికారంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతి విషయాన్ని దృష్టితో చూస్తూ ఉన్నారు తప్ప వాస్తవ దృష్టితో చూడడం లేదు ఎందుకంటే గత అనేక దశాబ్దాలుగా వారు అనంతపురం జిల్లాలో పనిచేయడమే కాకుండా రాష్ట్రంలో దేశంలో ఎక్కడ ఏ విపత్తు సంభవించినా సరే కార్యకర్తలతో సహా తరలి వెళ్ళి వారికి అనేక రకాల సేవలు అందించారు సేవలు అందించడమే కాకుండా ఇవాళ అనంతపురం జిల్లాలో ఉన్న పేద వర్గాల్లో ఎంతో ఎంతో సంతోషం నిండి ఉందంటే వాళ్ళకి ఇల్లు కల్పించడంలో ఉపాధి కల్పించడంలో అదేవిధంగా వారికి విద్యను అందించడంలో కూడా ఆర్డీటీ కీలక పాత్ర పోషించింది అలాంటి ఆర్థిక స్వచ్ఛంద సేవా సంస్థకి నిధులు చేస్తే ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియకపోతే ఏమన్నా అనుకోవచ్చు ఆయనకి అన్ని విషయాలు తెలుసు పైగా వారి దగ్గర సమాచారం ఉంది వారు స్వచ్ఛంద సేవా సంస్థగా పనిచేశారు తప్ప ఈనాడు కూడా మత మార్పులకు కోరుతోంది అలాంటి సంస్థకు వారు నిధులు చేస్తే ఏమాత్రం కూడా అడ్డుకట్ట వేయట్లేకపోతే దాన్ని సరిద్దలేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇది తెలుగుదేశం ప్రభుత్వమా లేకపోతే బీజేపీ ప్రభుత్వమా అని ఉంటాం కాబట్టి అంటే గతంలో మేము ముఖ్యమంత్రి గారు రిప్రజెంట్ చేశాం పార్లమెంటరీ పార్టీ నాయకులు కృష్ణదేవరాయలు గారికి కూడా రిప్రెంట్ చేయడం జరిగింది వారు కూడా కేంద్రంతో మాట్లాడిన తర్వాత కూడా ఫలితం లేకుండా పోతా ఉంది నిన్న వేలాది మంది అనంతపురం కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు స్పందించి వారికి ఉన్న అడ్డంకులు తొలగించకపోతే ఖచ్చితంగా నేను చెప్పగలను ఇది కూటమి ప్రభుత్వం కాదు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదు మోడీ కమిషనర్లు అమిత్ షా ఆదేశాలతో పనిచేస్తున్న ప్రభుత్వం అని చెప్పక చెప్పాలి కాబట్టి ముఖ్యమంత్రి గారికి అన్ని విషయాలు తెలుసు కాదు ఈవెన్ నారా లోకేష్ గారికి కూడా ఆర్డీటీ గురించి తెలుసు కాబట్టి వారు స్పందించాలని చెప్పి న్యాయం చేయాలని చెప్పి కోరుతారు